సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 2024-25లో 1,68,443 కోట్లు రాబడి. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్లో 2024-25 ఆర్థిక సంవత్సరంలో అంచనాలతో పోలిస్తే 83.73% రెవెన్యూ రాబడి దక్కింది. ఏడాది మొత్తానికి 2,01,173 కోట్లు రాబడిని ప్రభుత్వం అంచనా వేయగా సాధించిన మొత్తం 1,68,443 కోట్లు. ఇదే సమయంలో మొత్తం మీద 81,617 కోట్లు రుణాలు సమీకరించారు. కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ బుధవారం రాత్రి విడుదల చేసిన వివరాలు ఎలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించిన వివరాలను పరిశీలించి వారు తుది లెక్కలైతే తేల్చారు. ఏడాది మొత్తం మీద 3,37,021 కోట్ల వ్యయాన్ని అంచనా వేయగా 2,45,000 కోట్లు ఖర్చు చేశారు. అంచనా వ్యయంలో 72.72% ఖర్చు చేశారు. ఇందులో రెవెన్యూ వ్యయము 2,25,000 కోట్లు కాగా మూలధన వ్యయం 19,000 కోట్లుగా ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు అంచనాలు ఎంత ఉన్నాయి, వాస్తవ లెక్కలు ఎలా వచ్చినాయి ఏంటన్నదని, మొత్తంగా ఎక్కడెక్కడి నుంచి ఎంత ఆదాయం అంచనా వేశారు, ఎంత ఆదాయం వచ్చింది అనేది అయితే మనకి ఇక్కడ పూర్తి వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇదంతా కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం 2024-25కి సంబంధించి ఆర్థిక సంవత్సరం నిర్దేశించుకున్న దానికి సో వచ్చిన సొమ్ముకి ఉన్న తేడా ఇదనమాట. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూని అయితే తెలియజేస్తుంది మనకి రాబడిని. ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.